హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రులు అమ్మవారికి ఐదవ రోజు నైవేద్యంగా దద్దోజనం అయితే సమర్పించుకుంటారు. దద్దోజనం ఎలా తయారు, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక దళసరి గిన్నె తీసుకుని ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకుని రైస్ శుభ్రంగా కడుక్కొని 2.5 గ్లాసుల వరకు వాటర్ అనేవి పోసుకోవాలి. మీరు కప్ సైజులో తీసుకున్న సేమ్ అంతేనండి. మీరు కావాలంటే కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి రైస్ని. నేను నార్మల్ గిన్నెలోనే రైస్ అయితే కుక్ చేసుకుంటున్నాను. రైస్ అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి రైస్ గిన్నె దింపేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా గరిటతో చక్కగా రైస్ని మ్యాష్ చేసేస్తే మనకి దద్దోజనం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ వేడి వేడి పాలు ఒక గ్లాసున్నర పాలు అయితే పోసుకొని రైస్ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కళాయి పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసుకుని వేసుకున్నాను. 2 కరివేపాకు రమ్మలు వేసుకొని తాలింపు అంతా కూడా బాగా కలిసేలాగా వేపుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం తరుగు వేసుకుని తాలింపు అంతా కూడా ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు రైస్ కొంచెం చల్లారింది. ఒక 2 కప్పుల వరకు పెరుగు తీసుకున్నాను. పెరుగు అనేది ఫ్రెష్ పెరుగు తీసుకోండి. నాకు చక్కగా ఆవు పెరుగు ఉందండి, వేసుకున్నాను. మీరు గేదె పెరుగైనా వేసుకోవచ్చు. తాలింపు కూడా ఈ రైస్లో వేసేసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా గరిటతో కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా అమ్మవారికి 5వ రోజు నైవేద్యంగా దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి యూజ్ అయిద్ది అనుకుంటే షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.